యాక్చువల్గా ఏంటంటే అండి, ఇలాంటి ఈ యొక్క తప్పు ఏదైతే ఈ పవిత్ర దేవాలయంని అపవిత్రం చేసిన వాళ్ళకి ఒక కఠినమైన శిక్ష అనేది పడితే మరి ఇంకొకసారి వేరే వాళ్ళు భయపడేలాగా ఉండాలి శిక్ష అనేది. సో వేరే వాళ్ళు రిపీట్ చెయ్యకుండా ఒక కఠినమైన శిక్ష అనేది పడితే అప్పుడు మరి ఇంకొకసారి ఇలాంటివన్నీ జరగకుండా ఆగుతాయి. సో అలాగా ఏదైనా జరిగితే చాలా సంతోషపడతాము. అండ్ అమ్మవారి దయ, అమ్మవారు ఈ గ్రామాన్ని కాపాడే దేవత. మేము చాలా చాలా పవిత్రంగా చూసుకునే మా దేవాలయాన్ని అపవిత్రం జరగడం చాలా చాలా బాధాకరమైన విషయం. సో కాబట్టి అది ఒక్క శిక్షనే దాన్ని బట్టి.
చెప్పండి, మీరు చెప్పండి.
నమస్తే అండి, నా పేరు Tirumaladevi, social media co convener, Mahila Morcha district. నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, సెంట్రల్ గవర్నమెంట్కి ఒక చట్ట సవరణ చేయాలి కొంచెం. ఈ టెంపుల్స్ పైన ఇలా కంటిన్యూస్గా అసలు ప్రత్యేకంగా ఓన్లీ ముస్లిమ్స్ మాత్రమే దాడి చేస్తున్నారు. దీనికి ఒక కొత్త చట్టాలైనా తీసుకురావాలి, ఉన్న చట్టాన్ని అన్ని సవరణ చేయాలి. చేసి ఇంకొకసారి అలా చేస్తే ఇలా పడుతుందన్న భయంతో వాళ్ళు మాత్రం ఇలాంటి పనులు మాత్రం చెయ్యరు. వాళ్ళకన్నా కొంచెం భయం అనేది ఉంటుంది. వెంటనే శిక్ష పడేలాగా చూడాలి.
మరి ఘటన ఇలాంటి ఘటనలు జరగడానికి ఎవరిని నిర్లక్ష్యం ఏంటో?
ఎవరి నిర్లక్ష్యం అంటే ఇప్పుడు కొంచెం గవర్నమెంట్ది కూడా ఉంది, కొంచెం నాయకులది కూడా ఉంది. పేరు పేరున అందరు చెప్పలేము, ఎందుకంటే మీడియాలో ఉన్నాం కాబట్టి అందరి నిర్లక్ష్యం కూడా ఉంది. కానీ చూసి వెంటనే మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం కాబట్టి తెలిసింది. అదే లేదంటే మీరే చేశారు మీరే చేశారని ఒకరి మీద ఒకరు తోసుకుంటారు. ఇప్పుడు రెడ్ హ్యాండెడ్గా దొరికింది కాబట్టి, అది టోపీ పెట్టుకున్నారు కాబట్టి ముస్లిం అని చెప్పి, లేకపోతే నేను ముస్లిం కాదని అబద్ధం పేరు చెప్తాడు.
కొంతమంది భక్తులు చెప్తున్నారు కేవలం ఆషాఢ మాసంలోనే పట్టించుకుంటారు గుడులని, మిగతా టైంలో పట్టించుకోరు అనేసి.
అట్లేం లేదండి, ఆషాఢ మాసంలో ఘనంగా చేస్తారు. కాకపోతే అమ్మవారు అప్పుడు మనకు ఇంటికి వచ్చి కొలువై ఉంటది కాబట్టి ఆషాఢ మాసం అనేది అమ్మవారి స్వయంగా మన ఇంటికి వస్తుంది అన్నట్టుగా భావిస్తారు. మిగతా మంగళవారం శుక్రవారం కూడా ప్రతి ఆదివారం బేస్తారం మంగళవారం శుక్రవారం రెగ్యులర్గా బోనాలు జరుగుతూనే ఉంటాయి ఇక్కడ.